వనం నుండి వచ్చిన సమ్మక్క తల్లి 2 రోజుల పాటు తన భక్తుల యొక్క ఆశీర్వాదాలు, భక్తులకు ఆశీర్వాదం కల్పించి అనంతరం భక్తులకు శివపూనకాలు, అదేవిధంగా తల్లి గద్దెన వచ్చిందంటేనే అదొక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈ యొక్క మేడారం పరిసర ప్రాంతాల్లో సృష్టించి నేడు భక్తజనం, కోట్లాది మంది భక్తజనం మధ్యలో నుండి వనంలోకి, జనం నుండి వనంలోకి ప్రవేశించి ఈ యొక్క దారి వెంటగుంట చిలకల గుట్ట వంటి దారిగుంట అమ్మవారు కొద్ది క్షణాల క్రితం నుంచి ఈ యొక్క పూజారులు, ప్రధాన పూజారులు ఈ యొక్క ఘట్టాన్ని అంటే కుంకుమ పసువ రూపంలో ఉన్న తల్లిని ఈ యొక్క జనంలో నుంచి వనంలోకి చేరవేర్చారు. అమ్మవారిని చూసేందుకు కోట్లాది మంది భక్తులు చివరి ఘట్టం అమ్మవారి దర్శన అనంతరం అమ్మవారు మనకు మళ్ళీ 2 సంవత్సరాల తర్వాతనే మనకు ప్రత్యక్షం అవుతారు కాబట్టి ఆ అమ్మవారిని చూసేందుకు కోట్లాది మంది తండోపతండాలుగా వచ్చి ఆ యొక్క వారి యొక్క భక్తి పరవశాన్ని చాటుకుంటున్నారు. ఈ భక్తిలో పరంగా పోలీస్ శాఖ వారు కూడా కట్టుదిట్టమైన చర్యలను చేపట్టారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదేవిధంగా భక్తులు వచ్చిన భక్తులు కోట్లాది మంది ఈ యొక్క సంతోషమైన వాతావరణంలో అమ్మవారును వనంలోకి వెళ్ళే ఒక కన్నులమైన పండగను ఆగలారా కనులారా వీక్షించారు. ఏదేమైనా వచ్చిన ప్రతి భక్తుడు గమ్యస్థానానికి క్షేమంగా వెళ్ళాలని మన భారత్ టుడే తరఫున కూడా కోరుకుందాం. కెమెరామ్యాన్ బాలుతో రాజేంద్ర ప్రసాద్, భారత్ టుడే, వరంగల్.
మేము 19కి వచ్చినాం. మేము ఇక్కడ చాలా రష్ ఉన్నది, కానీ అమ్మవారి గురించి మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు అమ్మవారు బయలుదేరే టైం ఉన్నది, చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ఇక అందరం మేము మా పిల్లల ఎత్తు బంగారం తెచ్చినాం మేము అందరం. ఇది మా చెల్లెలు వాత్కర్.
మేము లాస్ట్ టైము వచ్చాము. సో మాకు కొంచెం పని ఉండే, అయితే మా జరిగితే నా కొడుకు అంత బంగారం ఇస్తామని మొక్కుకున్నాం అమ్మవారికి. అది జరిగింది. ఆ బంగారం వచ్చి ప్లస్ ఇంకా ముడుపు కట్టడానికి కూడా వచ్చిన, ఇల్లు కావాలని, ఇల్లు ఓన్ హౌస్ లేదు మాకు, ఓన్ హౌస్ కావాలని అమ్మవారికి ముడుపు కట్టడానికి వచ్చాను నేను. అదైతే చాలా హ్యాపీ అని అనుకుంటున్నాను నేను. అమ్మవారు చాలా పవర్ఫుల్, అసలు చెప్పలేము, ఎవరు కాదు అని, ఏ పని కాదు అని చెప్పలేము మేము, అంతే. మేము ఈ హైదరాబాద్ కుషాయిగూడ.
కూడా నుంచి మేము కూడా వచ్చింది. మా పాప గురించి మొక్కునుండే, మేము ఇంత బంగారం మీకు ఇచ్చినాము ఇక్కడ తల్లికి. మాకు చాలా మంచి జరిగినాయి, అన్ని కార్యక్రమాలు మంచి జరిగినాయి, ఏది అడ్డంగా లేదు, మంచిగా ఉన్నది. ఇక్కడ వస్తే ప్రశాంతిగా ఉంటుంది మనకు.
ఇప్పుడు అమ్మవారు వనంలోకి వెళ్తున్నారు కదా, ఎలా ఉంది ఆ ఫీలింగ్ ఇక్కడ ఉన్న వైబ్రేషన్?
కొంచెం బాధగా ఉన్నది కానీ అందరితో కలిసిపోయింది కదా, మాకు చాలా బాగా అనిపిస్తుంది ఇప్పుడు.
కొన్ని కోట్ల మంది వచ్చి ఉంటారు. సమ్మక్క తల్లి అంటే ఒక దైవం, అది ఒక నమ్మకం. 2 సంవత్సరాలకు ఒకసారి వస్తారు, కొన్ని కోట్ల మంది వస్తారు. మినీ కుంభమేళా ఇది, తెలంగాణ మినీ కుంభమేళా.
ఏ విధంగా అనిపిస్తుంది మీకు అమ్మవారిని దర్శించుకున్నారు కదా?
అంతా అమ్మవారు ఇప్పుడు నేను కాదు కానీ 20 సంవత్సరాల నుంచి వస్తున్నా నేను.
ఓకే
20 సంవత్సరాల అమ్మ ఏది అనుకుంటే అది అవుతుంది మనకు.
ఓకే, చివరి ఘట్టాన్ని
ఈ సంవత్సరం బాగా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా జరిగింది. డెకరేషన్ చాలా బాగుంది, అంతా బాగా జరుగుతుంది. జాతర కూడా అమ్మవారిని చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది.
పోయినసారి కానీ ఈసారి మంచిగా ఉన్నదండి జాతర. మేము ప్రతి సంవత్సరం వస్తాము. ఈ సంవత్సరం కొద్దిగా లేట్ అయింది. ఇక మేము దర్శించుకోవాలని వచ్చినాం. ఇప్పుడు దర్శనం చేసుకోవాలని ఉన్నాము.
డెకరేషన్ చాలా బాగుంది.
గత 35 సంవత్సరాలు 40 సంవత్సరాల నుండి వస్తున్నాం మేము. మొన్న గురువారం వచ్చి దర్శనం బాగా అయింది. ఈ రోజు మా వాళ్ళందరూ వచ్చిన దర్శనం కాలేదు, కానీ మంచి డెకరేషన్ సౌకర్యాలు మంచిగా ఉన్నాయి, రోడ్డు రవాణా అన్నీ బాగున్నాయి. ఇప్పుడు దర్శనం ఎట్లేస్తుంది సమ్మక్క మాకు టైం అయిపోయింది, లేట్గా వచ్చాము అందరం. కానీ ఇదివరకే మొన్న గురువారం నాడు వచ్చి మంచి దర్శనం అయింది, అమ్మవారు సారలమ్మ అయింది, సారక్క అయింది. అంత సంతోషంగా హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అయితే మా ఫ్యామిలీ అందరితోనైతే ఫస్ట్ టైం వచ్చినాం మేడారంకి. చాలా బాగుంది. జంపన్న వాగు ఇక న్యూగా వేసిల్లు కదా ఇదంతా బండతోని మంచిగా నీట్గా ఉంది. ఈసారి మంచిగా దర్శనం అయితే 30 మినిట్స్లో అయిపోయింది, మంచిగా జరిగింది.
సీతక్క చాలా బాగా చేసింది టోటల్ గా, అంటే దర్శనం కానీ మొత్తం.
2 రోజుల నుండి జనంలో ఉంది కదా, ఇప్పుడు వనంలోకి వెళ్తుంది, ఆ ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. ఇంత లైవ్గా చూడడం ఇదే ఫస్ట్ టైం, కానీ చాలా బాగుంది ఇక్కడికి రావడం, చూడడం అంతా.